ఏం పర్వాలేదు రా నోబితా, ఎక్కువ సమయం అవ్వదు. ఆ ఆహారాన్ని నేను వీటికి పెట్టాలనుకుంటున్నాను. సరే, ఆ ఆహారాన్ని నాకు ఇవ్వు.
అయినా నేనెందుకు నీకు ఇవ్వాలి?
నువ్వు ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుంది. చూడు, ఇది ఒక మంచి న్యూస్ అవుతుంది. ఇంటర్వ్యూ కోసం టీవీ వాళ్ళు, మ్యాగజైన్స్ వాళ్ళు మా ఇంటికి వస్తారు. అందుకని దయచేసి దాన్ని నువ్వు ఇవ్వవా నోబితా?
సరేలే, ఏం చేయగలను? ఇదిగో.
రండి రండి. భలే భలే.
హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to Sri Lakshmi designs and vlogs. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే ఫస్ట్గా మన ఛానల్ని చూస్తున్నారో ముందైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. మరి వాళ్ళ వ్లాగ్ ఏంటనేది నా పూజా విధానము అండ్ కిచెన్ అలా ఏంటి మెయింటెనెన్స్ అనేది ఎలాగనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel. ఇది నా కిచెన్ అండి. నేను నైట్ అయితే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. నేను అలా ఉంచుకోను, ఎందుకంటే మార్నింగ్ లేచేటప్పటికి అంత ఫ్రెష్గా ఉంటుంది కదా. మళ్ళీ పని చేసుకుని పూజ చేసుకుని వంట చేసుకోవాలనేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది. అందుకని నైట్ అయితే నేను క్లీన్ చేసేసుకుంటానండి అంతానా. ఇది కొంచెం వీడియో అనేది సరిగ్గా రాలేదండి. నేను సెల్ఫ్గా తీయటం వల్ల కొంచెం వీడియో సరిగ్గా రాలేదు. అంటే పొద్దున్నే కదండి, అమ్ములు అయితే పొద్దున్నే లేవలేదు ఈరోజు, అందుకని నేనే సెల్ఫ్గా అయితే వీడియో తీశాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏమనుకోవద్దు. అలాగే క్లీన్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను ఇడ్లీ పిండి అయితే రుబ్బానండి. నేను ఇడ్లీ పిండి అనేది త్రీ డేస్కి అయితే రుబ్బేసి ఉంచేస్తానండి. దోశ పిండి అయితే ఒక డేకి వస్తుంది, ఇడ్లీ పిండి అయితే 3 రోజులు అయితే సరిపోతుంది నాకు. అంటే చింటూకైతే ఆవిరి కూడా పెడతాను. మేమైతే ఇడ్లీ దోశ తింటాము. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పిండితో ఊతప్పం అయితే వేస్తున్నానండి నేను. ఈ కిచెన్ ఇదైతే వంట అయితే అయిపోయిన తర్వాత అయితే నేనైతే ఇంకా పూజ చేసుకుందామనేసి ఇదివరకు అయితే బ్రేక్ఫాస్ట్ చేయకుండానే పొద్దున్నే మార్నింగే నేను పూజ చేసుకునేదానండి. 11 వరకు కూడా నేను బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఉండిపోయేదాన్ని. కానీ ఇప్పుడైతే నేను మార్నింగు ట్యాబ్లెట్స్ వేసుకోవాలండి. నేను ట్యాబ్లెట్స్కి లేట్ అయితే కనుక కొంచెం ఇబ్బంది అయిపోతుంది. దాని గురించి ఏమవుతుందంటే ట్యాబ్లెట్స్ టయానికి పడట్లేదు. దానివల్ల నేను ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేస్తానండి. బ్రష్ చేసిన తర్వాత ముందు పనంతా అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. చేసిన తర్వాత అప్పుడైతే స్నానం చేసి పూజకైతే రెడీ అవుతానన్నమాట.
మిగతా పిండంతా ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసాను. అందరూ తినేసారండి. మా వారైతే డ్యూటీకి కూడా వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు ఎలాగో హాలిడేస్ కదా, సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలైతే లేట్‌గా లేస్తారన్నమాట. నా బ్రేక్‌ఫాస్ట్ అయితే అయిపోయింది. నేను ఇంకా స్నానం చేసేసాను. ఇవాళ శుక్రవారం. స్నానం చేసేసానండి. స్నానం చేసేసి రెడీ అయిపోయాను. ఇదిగోండి మా పాప అయితే ఇంకా లేగలేదు. తన ఫేస్ చూపిస్తున్నానని కవర్ చేసుకుంటుందన్నమాట. ఇంక తర్వాత అయితే పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు మధ్యాహ్నం అయితే లంచ్కి అయితే నేను పప్పు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నిమ్మకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ముందు పప్పు పొయ్యి మీద పెట్టేస్తే పూజ అది చేసుకునేటప్పటికి పప్పు అయితే కుక్ అయిపోతుంది కదా. ఆ ఉద్దేశంతో నేను ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసాను. పప్పు అయితే ఉడకబెట్టేద్దామనేసి. నేను కందిపప్పు అయితే మా ఇంట్లో మానేసామండి, అవాయిడ్ చేసాము. నాకు కీళ్ళవాతం వచ్చిన తర్వాత కందిపప్పు తినకూడదన్నారు. ఇంకా కందిపప్పు అయితే మా ఇంట్లో తినట్లేదండి. ఓన్లీ పెసరపప్పు అయితేనే తింటాను. నేను సరుకులన్నీ కూడా ఇలాగ గాజు సీసాలోనే స్టోర్ చేసుకుంటానండి. అసలు ప్లాస్టిక్ సీసాలు అయితే అసలు వాడను నేను. ప్లాస్టిక్ అయితే వాడను. ఇప్పటి నుంచే కాదండి, గత 8 ఇయర్స్ నుంచి కూడా నేను గాజు సీసాల్లోనే స్టోర్ చేసుకుంటాను. ఇవన్నీ అంటే ఇప్పుడు మనకి సరుకులనేది పాడవకుండా ఫ్రెష్‌గా ఉంటాయి కదా! ఆ ఉద్దేశంతోటి నేను గాజు సీసాలోనే చేస్తాను. కానీ హ్యాండిల్ చేయటం అనేది చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. మా ఇంట్లో చిన్నపిల్లలు, మా ఇంట్లో చింటూ ఉన్నా కూడా నేనైతే వాడి జోలికైతే వెళ్ళడండి వాడు. దాని గురించి ఇప్పటివరకు అయితే నాకు ప్రాబ్లమ్ అయితే రాలేదు. నేనైతే గాజు సీసాలు అయితే యూజ్ చేస్తాను. అయితే కొద్దిగా పప్పు అయితే తీసుకున్నాను. పెసరపప్పు అయితేనే వాడతాను నేను. పెసరపప్పు తీసుకున్నాను. తర్వాత దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా పప్పు, నిమ్మకాయ పప్పు. జ్వరం తగ్గింది.
నీకే వీడియో youtube shorts తీసుకుంటున్నాను, నేను vlogs తీస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పు ఉడుకుతూ ఉంటుంది, నేను వెళ్ళి పూజ చేసుకుంటాను. ఇవన్నీ క్లీన్ చేసి పెట్టానండి, అందుకది పైకి పెట్టేశాను. తర్వాత మనం కింద ఇలా అనుకుంటే డౌన్ అయిపోద్ది. ఇప్పుడు పప్పు ఉడుకుతూ ఉంటుంది, సిమ్లోనే ఉంచాను. ఓం నమో వెంకటేశాయ. నిన్న నేను నైట్ వెలిగించిన దీపం అండి, ఇంకా వెలుగుతూనే ఉంది. మార్నింగ్ క్లీన్ చేసి పెట్టేశాం కదా, మా వారు ఆయిల్ అయితే వేశారు, అది ఇంకా వెలుగుతూనే ఉంది. ఇప్పుడైతే నేను శుభ్రంగా క్లీన్ చేసేదంతా చేసేసి పువ్వులతో అలంకరించి పూజ అయితే చేసుకుంటాను అన్నమాట. మళ్ళీ పూజ అయిన తర్వాత మళ్ళీ మీకు నేను వీడియో అయితే చూపిస్తాను ఎలా చేసుకున్నాను అనేది. ఇదండి ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇలా ఉంది. పూజ అయిన తర్వాత ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను. పూజకైతే గార్డెన్లోనే నేను కుండీల్లోనే అన్నీ మందారం అని అన్ని పువ్వులు నేను కుండీల్లోనే పెంచుతానండి. ఎందుకంటే ఇక్కడ వేయడానికి అయితే నాకు ప్లేస్ అయితే లేదండి. అంతకుముందు అయితే ప్లేస్ ఉండేది, తర్వాత ఇలా షాప్ అయితే అరేంజ్ చేసి షెడ్ వేసిన తర్వాత మొక్కలన్నీ తీసేయవలసి వచ్చింది. ఇంకా పూజ దగ్గరికి అయితే పువ్వులు అయితే ఉండట్లేదు అని చెప్పి కుండీల్లో అయితే బకెట్‌లోని అలా వాటర్ టిన్‌లోని నేను పువ్వుల మొక్కలైతే పెంచాను. కానీ చాలా బాగా పూస్తాయండి. నేను ఆటిలికి ఫెర్టిలైజర్స్ అంటే ఏమి వెయ్యనండి నేను. కానీ వెజిటబుల్స్ తుక్కు మాత్రం మాత్రం వేస్తానండి. ఉల్లిపాయలు, ఆనియన్సు, వెజిటబుల్స్ కట్ చేసినయి. అలాగే నాన్ వెజ్జు వాష్ చేసిన వాటర్ ఉంటుంది కదండీ! అదొకటి. అలాగే మజ్జిగ ఏమన్నా పాడైపోయి ఉండిపోతే గనక, ఎక్కువ రోజులు స్టోర్ అయిపోయి ఉండిపోతే గనక మజ్జిగ అయితే నేను వేస్తానన్నమాట. చాలా బాగా పూస్తాయండి పువ్వులనేవి, చాలా బాగా పూస్తాయి. చిన్న కుండీలైనా కూడా పువ్వులు బాగా పూస్తాయి. చూడండి, పువ్వులన్నీ నేను దేవుడికి అలంకరిస్తాను. అలంకరించిన తర్వాత చూడండి ఎంత బావుంటదో. మనం ఎన్ని పువ్వులు బయట నుంచి కొని తెచ్చుకుని ఎంత డెకరేట్ చేసినా, మన చేత్తో మన తోటలో పువ్వులు, మన గార్డెన్‌లో పువ్వులు తెంచుకునొచ్చి దేవుడికి పూజ చేసుకుంటే ఆ ప్రశాంతతే వేరు కదండీ! ఆ హ్యాపీనెస్సే వేరు కదండీ! నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తది. మరి మీకెలా అనిపిస్తదో నా కామెంట్స్‌లో తెలియజేయండి. మీరు కూడా నాలాగే అనుకుంటారా? మీరు కూడా నాలాగే పెంచుతున్నారా మొక్కలు? నాకు కామెంట్‌లో తెలియచేయండి. ఇప్పుడైతే నేను అన్ని రకాల మొక్కలు వేసానండి. పువ్వులకు కావాల్సినవి అన్ని రకాలు వేసాను. ఒకసారి గార్డెన్ టూర్ అయితే తర్వాత నెక్స్ట్ టైం ఎప్పుడన్నా అయితే మీకు గార్డెన్ టూర్ అయితే చేస్తాను. అప్పుడు మీరు చూద్దురు కానీ. పువ్వులైతే పారిజాతం పువ్వులండి ఇవి. పారిజాతం టబ్‌లో వేసాను. చాలా తక్కువ ఉన్నాయి. మనం చెట్టుకునే కొయ్యకూడదు కదా, అందుకే రాల్చి నేను కింద అయితే చూస్తున్నాను. పారిజాతం పువ్వులు అయితే పెద్దగా ఏమైతే రాలేదు. పూజకైతే పూలు అయితే రెడీ అయిపోయింది. ఓకే.
ఈయన Hollywood actor Christian Bale. And మీరు ఈయన సినిమా ఛానల్ ఇంటర్నెట్ లో చూసే ఉంటారు. యాక్టింగ్ పట్ల ఈయనకి ఎంత పిచ్చి అంటే ఒక్కో సినిమాలో ఈయన బాడీ ఒక్కో రకంగా ఉంటుంది. 2002లో వచ్చిన అమెరికన్ సైకో సినిమాలో ఈయన
బ్యాక్ ఇచ్చేద్దామా, లిఫ్ట్ ఇచ్చేద్దామా?
మేడం, వాటర్ ఫ్రీనేగా? కాదు మేడం, నేను షాప్ నుంచి తెచ్చి అమ్ముకుంటాను మేడం. అయితే వద్దులే. తీసుకోండి మేడం, మీకు దాహంగా ఉందంటే ఫ్రీగానే తీసుకోండి.
అట్ట ఫ్రీగా ఇచ్చుకుని పోతే నీకేం లాభం అమ్మా?
ఎండాకాలంలో వాటర్ ఇస్తే చాలా పుణ్యం సార్, తీసుకోండి సార్.
అవన్నీ తీసుకొచ్చి పెట్టమ్మా.
డబ్బులు సార్. ఎంతమ్మా? 300 మేడం. సరే కానీ రోజుకి ఎన్ని బాటిల్స్ అమ్ముతావు? 3 కేసులు అమ్మితే
ప్రైజ్ ఇచ్చారు. లాస్ట్ లో పనిష్మెంట్ ప్రకారం.
See you soon. Bye bye.
उड़ाना बस यही मेरा कसूर, ख्वाबों से अपने मुकरता नहीं।
ఎవరికైనా డబ్బులు కావాలంటే ఒక్కొక్కరు బయట ఆడడానికి అయితే నాకు.
ఈ నిమిషంలో ఒక బత్తాయి తలపై వింతైన హెల్మెట్.
మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంట్లో కొన్ని చామంతులును అలాగే గులాబీలు ఉంటే కూడా వాటితో చిన్న విగ్రహాలకైతే పెట్టానండి. పటాలకైతే మాత్రం మన గార్డెన్లో పూసిన పూలైతే పెట్టాను. మొత్తానికి శుక్రవారం పూజ అయితే నాకు ఇలా అయితే గడిచిందండి. నేను చాలా సింపుల్గా అయితే చేసుకుంటాను, పెద్ద హడావిడిగా అయితే ఏం చేయను. నిత్య దీపారాధన ఇలాగే చేస్తాను నేను. మీరు ఎలా చేస్తారనేది కామెంట్లో తెలియచేయండి. అలంకారం చేసిన తర్వాత, పూజ చేసిన తర్వాత ఒక్కసారిగా స్వామివారిని అలా చూస్తూ ఉంటే మనసు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి.
నన్నెందుకు?
గిన్నెంది చెప్తా.
మధ్యలో నిన్ను కూడా తీయాలి కదా.
పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఈరోజు అయితే పెద్దగా ఏం వంట అయితే ఏం పెద్దగా ఏం చేయట్లేదండి.
చెయ్యాలి.
ఓన్లీ నిమ్మకాయ పప్పు అయితే చేస్తున్నాను. మా ఇంట్లో నిమ్మకాయ పప్పు అంటే బాగా తింటారు. నిమ్మకాయ పప్పు చేసేసి వడియాలు అయితే వేపేస్తాను. అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం.
రోజు పప్పు పెడితే తింటాను మమ్మీ.
ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాం. తాలింపు కావాల్సిన సరుకులన్నీ తెలుసు కదా మీకు, నేను మళ్ళీ చెప్పాల్సినంత అవసరం లేదు.
మా అన్నకి నిమ్మకాయ పప్పు అంటే దరిద్రంగా ఇష్టం లేదు మాకు.
నిమ్మకాయ పప్పు అంటేనే ఇంట్రెస్ట్గా తింటారు అండి వీళ్ళు.
ఆ రోజు పప్పు వండితే ఎవరు తింటారు?
మేము వారానికి ఒకసారి పప్పు వండుతాను.
వారానికి ఒకసారి, వారానికి ఒకసారి అంటారు కదా, వారానికి 3 సార్లు చేస్తాను మమ్మ పప్పు.
ఆ పప్పు తినడానికి కూడా ఏడుస్తారండి వీళ్ళు.
అందుకే ఏదో ఒక నెల పప్పు లేకుండా మా డాడీ మేనేజ్ చేస్తారు.
పప్పు తినాలి, పప్పులో ప్రోటీన్స్ ఉంటాయి. అన్ని నవధాన్యాలు పప్పు తినాలి.
లావు అవుతానికా, లావు అవుతానికా
చూడండి, పప్పు లావు అవుతారా? కాదు కదా.
పప్పు తిన మమ్మీ, పప్పు తిన లావు అవుతారు.
చింటూ అయితే పప్పు తినకూడదు కదండి, పచ్చిం కదా. ఆమెకైతే బెండకాయ ఫ్రై అయితే మా అత్తయ్య గారు చేస్తారు. బెండకాయ ఫ్రై అయితే తింటాడు. ఓన్లీ మా ముగ్గురికి మాత్రమే పప్పు అయితే, నిమ్మకాయ పప్పు అయితే పెట్టాను. ఓకే, నేనైతే తాలింపు పెట్టేసుకుందాం. మేమైతే ఆయిల్ అయితే పప్పు నూనె వాడతామండి వంటల్లోకి. మాకు నెలకు వచ్చేటప్పటికి 2 బాటిల్సే అవుతుందండి, అంతకంటే ఎక్కువ అవ్వదు, అంతకంటే తక్కువ అవ్వదు. 2 లీటర్లు మాత్రమే నేను వాడతాను.
సేవ్ నూనె
అంటే టిఫిన్స్కి అయితే ఫ్రీడమ్ ఆయిల్ వాడతాను, మామూలు కర్రీస్కి మాత్రం పప్పు నూనె వాడతానండి నేను.
అది కూడా ఓన్లీ పప్పుకి మాత్రమే, ముద్ద పప్పుకి మాత్రమే వాడుతారు మమ్మీ.
కర్రీస్కి మాత్రమే వాడతాను. టిఫిన్స్కి అంటే ఫ్రీడమ్ ఆయిల్ వాడతాను అన్నమాట.
ఏం కర్రీస్కి వాడతాం మమ్మీ?
ఎందుకంటే పప్పు నూనె అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ కదండి, మనం వంటల్లో కర్రీస్లో పెట్టుకుంటే చాలు.
ఏం కర్రీస్లో వాడతాం మమ్మీ నూనె?
ఆల్ కర్రీస్, అది ఇది అని ఏం లేదు.
అన్నీ.
అంటే నాన్ వెజ్లో అయితే పప్పు నూనె వాడతాను. మామూలు వెజ్ ఐటమ్స్ కానీ లేకపోతే ఏదైనా ఫ్రై ఐటమ్స్ కానీ అయితే వేరుశనగ నూనె వాడతానండి. పప్పు నూనె అంటే తెలుసు కదా మీకు, నువ్వుల నూనె, గానుగ నూనె అని కూడా అంటారు. మా సైడ్ అయితే గానుగ నూనె అని అంటారండి.
అంటే అమ్మ వాళ్ళ సైడ్ అయితే గానుగ నూనె అంటారు, అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే పప్పు నూనె అంటారు. అయితే నేను స్టోర్ నుంచి అయితే తీసుకురానండి, మిల్లు దగ్గర నుంచే పప్పులు ఆడిస్తారు. ఇక్కడ మనకి ప్యూర్దే దొరుకుతుందండి, కల్తీ అయితే ఉండదు, ప్యూర్దే దొరుకుతుంది. అయితే జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నాను. సారీ అనుకోకండి, మళ్ళీ ఈ పప్పు మాకు వండుకోవడం చేత కదా అని అంటారేమో, మీకు రాదు అని కాదు. నా డైలీ వీడియోస్లో నా ఎలా చేస్తానో, ఇవాళ ఏం కర్రీ అనేది మాత్రమే నేను చూపిస్తున్నాను.
నా తమ్ముడు మీరు ఒక్కడే నాయనా. మీరు కూడా నాతో గోళీలాట ఆడతారా?
ఈరోజు నేను నా తమ్ముడు డంబుల్స్తో ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాము. అప్పుడే నా తమ్ముడు చేతిలో నుంచి డంబుల్స్ జారి కింద పడిపోతుంది. అతని రిస్ట్లో అంత పవర్ లేదు. అందుకోసం నేను ఫ్లిప్కార్ట్లో పోయి నేనేం తీసుకొచ్చానో చూడండి. ఆఫర్స్ అన్ని అన్బాక్సింగ్ చేసే ముందు నేను రిస్ట్ వెయిట్ అయితే చేస్తాను. చూడాలనుకుంటే కామెంట్ చేసి చెప్పండి. ఇదే ఈ హ్యాండ్ గ్రిప్పర్. ఇక్కడ పైన ఒక స్ట్రాంగ్ స్ప్రింగ్ అయితే ఇచ్చారు. దీనికి ముందు వెనకాల రబ్బర్ గ్రిప్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక అడ్జస్టబుల్ బోల్ట్ అయితే ఇచ్చారు. ఇది 5 కేజీల నుంచి 40 కిలోల దాకా వెయిట్ అయితే అడ్జస్ట్ చేస్తుంది. దీన్ని తిప్పితే స్ప్రింగ్ ముందుకు వెనక్కి వస్తుంది. 40 కేజీలు దీన్ని ప్రెస్ చేయడం చాలా కష్టం. దీనితో ఇప్పుడు నేను నా తమ్ముడు రిస్ట్ పవర్ అయితే పెంచుకోవచ్చు. ఈ రోజు
నేను కల్లుప్పు అయితే ఇలా జాడీలో స్టోర్ చేసుకుంటానండి. ఇది పాతకాలం పద్ధతి. జాడీలో కల్లుప్పు స్టోర్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే, ఈ కల్లుప్పులో ఉండే లవణాలు అంటే మంచి లవణాలు అనేవి పోకుండా ఉంటుందండి. జాడీలో వేయటం అనేది పాతకాలం పద్ధతి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అడగండి, వాళ్ళు చెప్తారు. మా ఇంట్లో అయితే మా చిన్నప్పటి నుంచి అయితే మేము జాడీలోనే పెడతానండి కల్లుప్పు అనేది.
హలో మామ, నమస్తే. ఈ రోజైతే అసలు బయటికి రాదు అనుకున్న చేపని ఎలా లాగానో చూడండి.
ఇది చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, సింపుల్ అండి నిమ్మకాయ పప్పు. నేను పూజ చేసుకునేటప్పుడు పెట్టేసి వెళ్ళాను. పూజ చేసుకుని వచ్చే లోపట్లో పప్పు అయితే ఉడికిపోయింది. సింపుల్గా అయిపోద్దండి. అంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చింది, దాని గురించి వంట అయితే పెద్దగా ఏం పెట్టుకోలేదు. ఈ చిన్న పప్పుతోటే సరిపెట్టేశాను అన్నమాట.
చాలా అంటే చాలా బాధేసింది. ఇంకా ఈ చేప అయితే 5 నిమిషాల నుంచి అటు ఇటు తిప్పుతూ అల్లాడిస్తుంది. మావా, చిన్న దారంతో ఇంత పెద్ద చేపని అంటే మామూలు విషయం కాదు.
ఈరోజు మీరేం చేసుకున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్.
మేము మీలా పప్పు తినేవాళ్ళం కాదు.
హలో మామ.
మా అమ్ములు అయితే పప్పు అన్నం తినటానికి అయితే మాత్రం ఏడిసేద్దండి. అదే మా చింటూ అయితే పప్పు అంటే ప్రాణం. పప్పు ఉంటే నాన్ వెజ్ కూడా అవసరం లేదండి వాడికి. ఓన్లీ ముద్ద పప్పు, అందులో ఇంకా కాంబినేషన్ ఇంకేం వేసుకోడు, నెయ్యి వేసుకోడు, ఆవకాయ వేసుకోడు, ఓన్లీ ముద్ద పప్పు. పప్పు ఇది ఉంటే చాలండి మా చింటూకి అయితే. అది ఒకరు అలాగా ఒకరు ఇలాగా. మా అమ్ములకైతే నాన్ వెజ్ ఉండాలి, మా చింటూకైతే పప్పు ఉండాలి. ఒకరు అలాగా ఒకరు ఇలాగండి మా ఇంట్లో. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీకు కలుస్తాను. Bye bye. అమ్ములు అయితే డ్రాయింగ్ వేసిందండి, చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. చాలా బాగుంది డ్రాయింగ్ అయితేని, చాలా బాగా వేసిందండి. ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక డ్రాయింగ్లు అవి ఇలా పిచ్చివి అన్నీ వేస్తూ ఉంటుంది. ఇది కూడా ఒక్కసారి మీకు షేర్ చేసుకుందామని వీడియో అయితే చిన్న వీడియో అయితే క్లిప్ యాడ్ చేశాను.